చంద్రబాబు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి సరిగ్గా ముప్పై ఏళ్ళు పూర్తిగా వస్తుంది. ఈ ముప్పై ఏళ్లలో చంద్రబాబు పేరు చెబితే తెలుగు రాష్ట్ర ప్రజలకి ఒక్కటంటే ఒక్క పథకం కూడా గుర్తుకు రాదు. చంద్రబాబు అంటే టక్కున గుర్తొచ్చే ఒకే ఒక్క పదం వెన్నుపోటు పథకం. వెన్నుపోటు అనే ఆ పేరు కనుక మనం కనుక వింటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు ఫస్ట్ అండ్ లాస్ట్ చంద్రబాబు నాయుడు. అదొక్క పథకం మాత్రమే చంద్రబాబు నాయుడుకి పేటెంట్. మనం చరిత్రలో ఏ నాయకుడికి చూసుకున్నా కూడా ఎన్టీఆర్, వైఎస్ఆర్, కేసీఆర్, జగన్ ఇలా ఈ తెలుగు రాష్ట్రాలను పరిపాలించిన ఏ సీఎంను చూసినా కూడా వాళ్ళకంటూ ఒక own own style of schemes compulsory ఉంటుంది అనమాట. అందులో వైఎస్ఆర్ది, జగన్ది, కేసీఆర్ది, ఎన్టీఆర్ది వాళ్ళ స్థాయి వేరు. వాళ్ళు పేద ప్రజల గుండెల్లో ఇప్పుడు కాదు ఎప్పటికైనా వాళ్ళు చిరస్థాయిగా నిలిచిపోతారు. సరే, ఎన్టీఆర్, వైఎస్ఆర్ అంటే ప్రజెంట్ వాళ్ళు చనిపోయినా కూడా ఇప్పటికి ఇంకా వాళ్ళు ప్రజల గుండెల్లో ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని ఫైవ్ ఇయర్స్ పరిపాలించినా కూడా అతను చేసిన పథకాలు, సంక్షేమ అభివృద్ధితోటి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిండు. అదేవిధంగా కేసీఆర్ టెన్ ఇయర్స్ తెలంగాణ పరిపాలించి ప్రజల గుండెల్లో ఉన్నాడు. సో ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా వీళ్ళు ప్రజానాయకులు. బట్ మన చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క పథకం కూడా గుర్తురాదు. ఎంతసేపు అవతలి వ్యక్తులు చేసిన మంచిని తన అకౌంట్లో వేసుకోవడం, తను చేసిన చెడునంతా కూడా వేరే వేరే పార్టీ వాళ్ళ మీద, ప్రత్యర్థి పార్టీల మీద, ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద వాళ్ళకి ఆ రంగును అలిమి ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేయించి కేవలం కేవలం కుట్రలు, కుతంత్రాలు, పుత్రతోటి మాత్రమే రాజకీయం చేసే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. సో చంద్రబాబు నాయుడు మొదటిసారి సీఎం అయి ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయినా కూడా ఇప్పటికీ అతడు ప్రజానాయకుడు కాదు, కేవలం కేవలం పొలిటికల్ మేనేజర్. అంతకు మించి అతనికి ప్రజల గుండెల్లో అతనికి ఎప్పటికీ కూడా స్థానం అనేది ఉండదు.